హాయ్ ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ అలీ. సో ఈరోజు మన హిట్ టీవీలో మనకి ఒక వ్యూవర్ కామెంట్ చేయడం జరిగింది. సో ఇందులో మొదటిసారి సెక్స్లో పాల్గొంటే గర్భం వచ్చే అవకాశం ఉంటుందా అని చెప్పేసి మనల్ని అడుగుతున్నారు. ఒకవేళ గర్భం రాకుండా ఉండాలి అనుకుంటే మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని చెప్పేసి మనకి ఒక వ్యూవర్ అడగడం జరిగింది. యాక్చువల్గా ఈ గర్భం రాకుండా ఉండడానికి ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు సెక్స్ అన్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒకటి, సో దీంట్లో కొన్ని రకాల టెక్నిక్స్ ఉంటాయి. సో ఈ టెక్నిక్స్ మనం యూజ్ చేసుకుంటే మీకు గర్భం రాకుండా మీరు కొంతవరకు అవాయిడ్ చేయొచ్చు. అందులో మొదటగా మనం చూసుకుంటే విత్డ్రావల్ టెక్నిక్ అని చెప్పేసి ఉంటుంది. విత్డ్రావల్ టెక్నిక్ అంటే ఏంటి? మీరు ఎప్పుడైతే సెక్స్ చేస్తూ ఉంటారో సెక్స్ చేసే సమయంలో ఇజాక్యులేషన్ అవుతుంది అన్న within one or two seconds before మీరు ఇజా మీ పినైల్ గ్లాండ్ని బయటికి విత్డ్రా చేసుకోవటం, దీన్నే విత్డ్రావల్ టెక్నిక్ అని చెప్పేసి మనం చెప్తాము. దాని తర్వాత మెన్స్ట్రల్ సైకిల్ డేట్స్. సో ఈ మెన్స్ట్రల్ సైకిల్ డేట్స్లో ఎలా ఉంటుందంటే ఫీమేల్కి మొదట ఐదు నుండి పది రోజులు ఏం జరుగుతుంది అంటే ఓవ్యులేషన్ పీరియడ్ ఉంటుంది. సో ఐదు నుండి ఫస్ట్ ఒకటి నుండి ఐదు రోజులు ఏం జరుగుతుందంటే బ్లీడింగ్ ఫేజ్ ఉంటుంది. ఐదు నుండి పది రోజులు ఓవ్యులేషన్ పీరియడ్ ఉంటుంది. ఐదు పది నుండి పదహారు పదిహేడు వరకు ఏం జరుగుతుందంటే ఓవ్యులే ఇప్పుడు అండం ఏదైతే తయారవుతుందో అది బయటికి రావడం జరుగుతుంది. సో ఈ టైంలో ఇన్ కేస్ మీరు ఇంటర్ కోర్స్ చేసినప్పుడు మీ స్పర్మ్ని లోపల ఎజాక్యులేషన్ చేస్తే మీకు ఖచ్చితంగా గర్భం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే బిఫోర్ పది రోజులు అంటే ఐదు నుండి పది రోజుల్లో మీరు ఒకవేళ ఇంటర్నల్లీ మీరు ఇజాక్యులేట్ చేసినా కానీ మీకు గర్భం వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మీరు పదిహేడు పద్దెనిమిది రోజుల తర్వాత కూడా మీరు ఒకవేళ సెక్స్ చేయగలిగితే మీకు ఈ గర్భం వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో దీని తర్వాత ఏం చేస్తారంటే కొంతమంది కండోమ్ కండోమ్స్ యూస్ చేయడం. సో కండోమ్స్ ఎక్కువగా యూస్ చే యూస్ చేసి మీరు సెక్స్ చేయడం వల్ల కూడా మీకు గర్భం వచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత కొన్ని రకాల క్రీమ్స్ ఉంటాయి, spermicides అని చెప్పేసి ఉంటాయి. అంటే మీరు లోపల వెజైనా లోపల ఇన్ కేసు అప్లై చేసుకుంటే సో దీనివల్ల ఏం జరుగుతుందంటే లోపల స్పర్మ్స్ అనేది రిలీజ్ అయినా కానీ అవి అక్కడికక్కడే చనిపోవడం జరుగుతుంది. దీన్ని spermicides అని చెప్పేసి మనం అంటాము. సో దీని తర్వాత కొన్ని రకాలుగా సర్వైకల్ క్యాప్. సో ఈ సర్వైకల్ క్యాప్ అనేది అనేది ఒక డివైస్ ఉంటుంది. అది లోపల ఇన్సర్ట్ చేయడం వల్ల స్పర్మ్స్ అనేది సర్వై సిర్విక్స్ని దాటి లోపల లోపల అంటే యూట్రస్ వరకు వెళ్ళే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో దాని తర్వాత ఏంటంటే కాపర్ టీ యూస్ చేయటము. సో దీని తర్వాత ఏంటంటే కాపర్ టీ యూస్ చేయడం, లేకుంటే డయాఫ్రామ్ అని చెప్పేసి ఒక డివైస్ ఉంటుంది, ఇది లోపల ఇన్సర్ట్ చేయించుకోవడము. సో ఇలాంటివి మీరు ప్రికాషన్స్ తీసుకోగలిగితే మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు అనేది చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.